హాయ్ అండి, welcome to Eshuscookhouse. Eshu's cook హౌస్లో ఈరోజు మనము Papaya Pickle పెట్టుకుందామండి. సో దీనికోసం ఏమేమి కావాలో చూసుకుందామా మరి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలండి. నేను పల్లి నూనె యూజ్ చేస్తున్నాను. ఆయిల్ వేడెక్కాక ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి పపాయ ముక్కలు వేసుకోవాలి. వీటిని బాగా వేయించుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్ పైన వీటిని బాగా వేయించుకోవాలి. మీరు నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీకు ఇంకా బాగా నచ్చితే వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి. చూసారు కదా, నెమ్మదిగా కలర్ మారుతూ ఉంది. ఇలాగే మంచిగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని మరొక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పచ్చడికి పోపు వేసుకోవడానికి అదే నూనెలో ఆవాలు, జీలకర్ర, పచ్చి శనగపప్పు కూడా వేసుకొని కాసేపు దీన్ని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కచ్చా పక్కాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఇంగువ కూడా వేసుకొని దీన్ని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని చల్లారనివ్వాలి. మనం పపాయ ముక్కలు పక్కన తీసి పెట్టుకున్నాం కదండి, అందులోకి పసుపు, కారం, ఉప్పు, ఆవపిండి వేసుకోవాలి. చింతపండు గుజ్జు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి. ఇప్పుడు ఇందులోకి పోపు కూడా వేసుకొని దీన్ని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి నిమ్మరసం కూడా వేసుకోవాలి. ఇక అంతే అండి. ఇది ఒకసారి మంచిగా కలుపుకొని స్టోర్ చేసుకుంటే ఎప్పుడంటే అప్పుడు వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. Thanks for watching Eshuscookhouse. Bye.